అన్నా నమస్తే. ఈరోజు మార్కాపురం ఎద్దుల సంతకి వచ్చా. ప్రతి మంగళవారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 10 దాకా సాగుతుంది. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మంచి మంచి ఎద్దులు వచ్చినాయి, వాటి రేట్లు వాటి వివరాలు అడుగుతాను. ఇవి ఒంగోలు ఎద్దులన్న, ఒంగోలు బుల్స్. దీని అడ్రస్ వచ్చేసి మార్కాపురానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం. మంచి మంచి ఎద్దులు వచ్చినాయి, మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి. చూడొచ్చు, ఇవన్నీ చూపిస్తాను. రేట్లు వాటి వివరాలు అడుగుతాను. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, వీళ్ళంతా మన దోస్తులన్నా. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. చూడొచ్చు, బాగానే ఉంటాయి వీళ్ళంతా.
వీళ్ళందరూ ఎగతాళి చేస్తున్నారు.
ఇదో
ఈ రోజు 8 ఎద్దులు అమ్మిండు.
ఎంత పాల పళ్ళ దూడ ఇది? ఎంత ఇదంతా చెప్పినావు?
ఇదంతా 20,000.
20,000.
8 ఎద్దులు అమ్మిండని చెప్పు.
ఇదో చూడొచ్చు, బాగానే ఉందన్న. ఇది మన అన్నే తీసుకొచ్చింది. ఎంత చెప్పినావు దీన్ని? జత 1.40, 1,40,000 అన్న. ఫైనల్ రేట్ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. నీ నెంబర్ చెప్పు. 630 18 12 458 658. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎద్దులు కావాల్సిన వాళ్ళు. చూడొచ్చు, బాగానే ఉంది. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. ఒంగోలు బుల్స్ సేద్యానికి చాలా ఉపయోగపడతాయి. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఒంగోలు జిల్లాలోనే పెద్ద ఎద్దుల సంతన్న, పెద్ద మార్కెట్.
జస్ట్ సౌఖ్య 20,000 పాల పళ్ళ దూడ.
చూడొచ్చు, మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. బేరాలు కూడా మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. కామెంట్ బాక్సులు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మార్కాపురం Bulls Market, ఒంగోలు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఏంది ఆయనకి అయింది.
కొంచెం వర్షం కారణంగా ఈరోజు ఎద్దులు చాలా తక్కువ వచ్చినాయి. చూడండి, బాగానే ఉండే ఇవన్నీ.
ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాసులు మార్కాపురం ఎద్దుల సంతకు తీసుకొచ్చి అమ్ముతుంటున్నా. మార్కాపురానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. A1 global college opposite అన్న మార్కాపురం బుల్స్ మార్కెట్. చూడొచ్చు, ఇంకొక సైజ్ అన్న కాడి బాగానే ఉంది. ఒకటి ఎడమవైపు ఒకటి కుడివైపు నడుస్తుంది. ఇగో బేరాలు కూడా మంచి మంచి బేరాలు సాగుతున్నాయి.
ఇది చెప్పా 82 వేసుకుంటావా? కాళ్ళు లేవన్నా. కాళ్ళు ఏమైనా సరే బాగా.
చూడొచ్చు, మంచి మంచి బేరాలు సాగుతున్నాయి.
ఏం చేయాలి? పుండుంది రోగం.
73,000 చెబుతారు, ఆయన ఏమో 80,000 చెబుతుండు. చూడొచ్చు, బేరాలు సాగుతున్నాయి అన్న. ఫైనల్ రేట్లు ఉంటాయి.
వదిలే పోనీ.
ఒకటి మీద పోనీ బాబాయ్, లేదు కానీ రేటు మార్కెట్ లేదు కానీ
చూడొచ్చు అన్న, ఒక కాడి బాగానే ఉంది. 1,20,000, 1,20,000 ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక బేరాలు కూడా సాగుతున్నాయి, చూడొచ్చు.
టమాటా కాదు.
మంచి మంచి బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు. ఇవన్నీ సింగిల్ కొనొచ్చు, డబుల్ కొనొచ్చు అన్న, బాగానే ఉంటాయి.
చూసుకో, ఇన్నే చూసుకో, మళ్ళీ బయట పోయినాక తెలుస్తుంది.
చూడొచ్చు, మంచి మంచి బేరాలు సాగుతున్నాయి అన్న.
చూసేవాళ్ళందరూ కొనులే మరి పోనీ.
ఇదో మన అన్నయ్య కొంటుండు.
ఏంది ఇంకా? అవు కరెక్టే. ఇప్పుడు ఏందని కదంగా పోనీ. నచ్చితే పట్టుకోరు, లేకపోతే అదే ఆయన ఇచ్చే ఆయన ఏంటి, మేమేం చేస్తాం? ఏం లేదు.
చూడొచ్చన్నా, ఫైనల్ రేట్లు ఉంటాయి. 1,25,000, 1,25,000 ఫైనల్ రేట్ అయిపోయింది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. చూడొచ్చు, ఇంకో సైజు కాడి బాగానే ఉన్నాయి. ఇదిగో ఇగో వీళ్ళే మన అన్నళ్ళు తీసుకొచ్చింది. ఇటు తిరుగు చెప్పు, ఏ ఊరు నుంచి తీసుకొచ్చారు? ముడివేముల నుంచి తీసుకొచ్చారన్న. ఇది ఎటు పక్కన వస్తుంది? ఇది
ఎడం పక్క.
ఎడం పక్క, అదేం కుడి పక్క. ఎంత చెప్తున్నావు జత? జత ఎంత చెప్తున్నావు?
1.35.
1.35. చూడొచ్చునా, ఫైనల్ రేట్లు ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. 1,35,000. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి ఈ వారం. ఈ ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ అంటే చెప్పు.
63 03 86 19 13. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎద్దులు కావాల్సిన వాళ్ళు. మంచి మంచి ఎద్దులు అమ్ముతుంటాడు, కొంటుంటాడు అన్న మన అన్న.
లైవా? 70.
ఇదంతా మార్కాపురం ఎద్దుల సంత, ప్రతి మంగళవారం జరుగుతుందన్న. మంచి మంచి ఎద్దులు వస్తుంటే మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడండి, ఇంకో సైజ్ ఇవి బాగానే ఉన్నాయి కాడి.
నా మాట ఎందుకు అంటావు?
మంచి మంచి బేరాలు సాగుతున్నాయి.
86. అయిపోయింది. యాడికి అడుగుతావు చెప్పు. యాడికి అడగరు, నేనేం చెప్పను.
చూడొచ్చు, మంచి మంచి బేరాలు సాగుతున్నాయి అన్న. కాడి ఇది బాగానే ఉన్నాయి కాడులు. ఎద్దులు ఒంగోలు ఎద్దులు అన్న ఇవన్నీ.
ఏం బట్టి
ఏ ఒకటి మీద 80. చూడొచ్చు అన్న, ఫైనల్ 80,000 ఆల్రెడీ అయిపోయింది రేటు. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి అన్న మార్కాపురం ఎద్దుల సంత. ఇక ఒంగోలు బుల్స్.
నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. చూడండి, బాగానే ఉంది ఇది. 45,000 కానించి 55,000 లోపు మాట్లాడారండి దీన్ని. ఆల్రెడీ 52,000కి ఫైనల్ అయింది ఇది ఎద్దు.
సోంపల్లి ఇంకా పోదా లోపల మరి. రాలే సంతలో ఉన్నా.
ఇదిగో వీళ్ళంతా మా సబ్స్క్రైబర్లే, మా అన్నోళ్ళు. ఇది ఎవరిది
అన్నది
అన్న? నీదా? ఎంత చెప్పినావు?
56 చెప్పినా.
56?
56 చెప్పిండు. లాస్ట్ ఫైనల్ 50కే తిత్తాడు.
50కి.
Fix rate.
Phone number చెప్పు.
9642521028.
9642521028. ఈ ఎద్దు కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మంచి మంచి ఎద్దులు కొంటుంటాడు, అమ్ముతుంటాడు. బాగానే ఉంది ఎద్దు. మంచి మంచి ఎద్దులు వచ్చినాయన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఈ జత 96,000కు ఆల్రెడీ కొన్నారన్న. ఇవి కొని ఇక్కడ కట్టేశారు. ప్రకాశం జిల్లాలోనే పెద్ద ఎద్దుల సంత అనేది, ఫేమస్ ఎద్దుల సంత, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఎద్దులు. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్లకి, వ్యూవర్లకి అందరికీ ధన్యవాదాలు అన్న. Thank you.